Hi అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో మేక తలకాయ కూరని చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ నేను ముందుగా స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ఒక పాత్రని పెట్టి తగినంత నూనె వేశాను. నూనె వేడైన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేశాను. ఇక్కడ మనం ఈ తలకాయ కూరలోకి గ్రేవీ ఎక్కువ రావాలి అనుకుంటే ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం ఎక్కువ తీసుకుంటే గ్రేవీ ఎక్కువ వస్తుంది. అంతా కూడా ఒకసారి కలిపిన తర్వాత కొంచెం పసుపుని, అల్లం వెల్లుల్లి పేస్ట్ని, నెక్స్ట్ కొంచెం ఉప్పుని, తగినంత కారంని కూడా వేశాను. వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టి మాడకుండా చక్కగా కలిపేసేయాలి. ఇక్కడ నేను ముందుగానే తలకాయ ముక్కల్ని నీట్గా క్లీన్ చేసి ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కుక్కర్లో వేసి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించి పక్కన పెట్టానండి. ఇక్కడ చూడండి, ఉడికించిన ముక్కలని ఇప్పుడు ఇలా వేసేయాలి. ఇలా వేసిన తర్వాత అంతా కూడా కలిపి మీడియం ఫ్లేమ్లో కనీసం ఒక 10 నిమిషాల పాటు ఉడికించాలి. అలా ఉడికించటం వల్ల ఉప్పు కారం అంతా కూడా ముక్కలకి చక్కగా పడుతుంది. ఆ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చేయాలి. ఇప్పుడు చూడండి, కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా నూనె బయటకు తేలే వరకు ఉడికించి అంతా కూడా ఒకసారి కలిపి నెక్స్ట్ ఇప్పుడు చింతపండు రసంని వేస్తున్నాను. చింతపండు రసం వేయటం ఇష్టం లేకపోతే ఉల్లిపాయ ముక్కలు వేసే టైంలోనే 2 టమాటాలని వీలైనంత సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా చింతపండు రసం వేసిన వెంటనే నీళ్లు వేయకుండా ఒక్క 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి. ఆ తర్వాత మాత్రమే గ్రేవీకి తగినన్ని నీళ్లు వేసుకోవాలి. ఇక్కడ నేను కుక్కర్లో ముందుగా ముక్కల్ని ఉడికించాను కాబట్టి దాన్ని చూసుకొని గ్రేవీకి తగినన్ని నీళ్లు వేస్తున్నాను. ఇలా నీళ్లు వేసి అంతా కూడా కలిపి మూత పెట్టి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి గ్రేవీ కాస్త దగ్గరగా అయ్యే వరకు ఉడికించాలి. ఇలా కనుక ప్రిపేర్ చేసుకుంటే గ్రేవీ చిక్కగా చాలా రుచిగా ఉంటుందండి. ఒక 15 నిమిషాలు ఉడికించిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను, గ్రేవీ కాస్త దగ్గర పడింది. ఇక్కడ చూడండి, ఈ మాత్రం గ్రేవీ ఉన్నప్పుడే కొంచెం కొత్తిమీరని అలాగే కొంచెం గరం మసాలా పొడిని వేసి అంతా కూడా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయాలి. గ్రేవీ కావాలి అనుకున్నప్పుడు ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఒకవేళ ఇంకాస్త దగ్గరగా కావాలి అనుకున్నా కొద్దిసేపు ఉడికించాలి. ఈ మాత్రం గ్రేవీ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసాము అంటే ఒక 10-15 నిమిషాలకే మరి కాస్త చిక్కబడుతుందండి. దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఒక 15 నిమిషాల తర్వాత మళ్ళీ చూస్తున్నాను. ఇక్కడ చూడండి, గ్రేవీ మరి కాస్త దగ్గరగా అయింది కాబట్టి మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. చాలా సింపుల్గా తలకాయ కూర ప్రిపేర్ అయింది. అంతే అండి. Thank you for watching.